Hi hello friends, welcome back to one more mini vlog. ఈరోజు నేను చేస్తున్న వంటకం ఏంటంటే పరమాన్నం అంటారు కదండి, ప్రసాదాలకి నైవేద్యాలకి పండగల సీజన్లో చేస్తారు కదా, అదన్నమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో చూపిస్తాను, చూసేయండి. దానికోసం ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ఇందులో 3 కప్పుల వాటర్ అండి, ఒక గ్లాస్ పాలు, 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసానండి నేను. వేసేసి 1 విజిల్ వచ్చేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని పెట్టుకోవాలండి. చక్కగా ఉడికించుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు, చాలా తక్కువ సాల్ట్. చిన్న చిన్న కొబ్బరి ముక్కలండి, ఎండు కొబ్బరి ముక్కలు. మన స్టవ్ విజిల్ వచ్చేంత వరకు ఒక్క విజిల్ వరకు పెట్టుకోవాలి. ఇది జాగరి పౌడర్ అండి. చూడండి, రైస్ ఇలా మెత్తగా కుక్ అయిన తర్వాత మ్యాష్ చేసుకోవాలి గెరిటతో. చక్కగా చక్కగా మ్యాష్ అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా బెల్లం వేస్తున్నానండి. నేను 2 కప్స్ వేసాను. మీరు కావాలనుకుంటే ఇంకొక కప్ కానీ హాఫ్ కప్ కానీ వేసుకోవచ్చు అండి. దీన్ని చక్కగా కలుపుకోవాలి. చివరిగా యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని జీడిపప్పులు ఎండు ద్రాక్ష వేసి చక్కగా మరిగించుకొని అందులో వేడివేడిగా వేసేసుకోవాలండి. అంతే అండి, ప్రసాదానికి కానీ నైవేద్యానికి కానీ ఎంతో రుచికరమైన బెల్లం అన్నం అండి. పరమాన్నం అంటారు ఇది. దేవునికి పెట్టుకుంటారు కదా, సాంప్రదాయకమైన వంటలు అన్నమాట ఇవి. ఒకసారి ట్రై చేసి చూడండి పక్కా కొలతలతో. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ రైస్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టము, అందుకని తినడానికి మాత్రమే స్పెషల్గా చేసుకుంటున్నానండి. అది కూడా నైట్ టైం చేసి నేను హ్యాపీగా తినేసాను. ఇది వేడివేడిగా కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, రుచికరమైన వంట. ఈ విధంగా చక్కగా మరిగిన తర్వాత మనము పరమాన్నంలో వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు చక్కగా కలిపిన తర్వాత వేడివేడిగా తినేయాలంటే, అంతకంటే ముందు నేను ఏం చేస్తున్నానంటే ఒక అరిటాకులో వేడివేడిగా వేసి పెడుతున్నానండి. ఒక 2 minutes are 3 minutes. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే అరిటాకులో మనం అన్నం తింటే చాలా మంచిదండి. దాంట్లో ఉండే ఏదైనా కలుషితం కానీ ఏదైనా ఆకు అనేది పీల్ చేసుకుంటుంది. మీరే చూడండి, బ్లాక్ అయిపోతుంది ఆకు.
చూడండి, ఒక 2 మినిట్స్కి ఇలా అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అంటే సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. ఈ వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.